భారీ క్రేన్తో గజమాలలు తీసుకొని మాధవరం వైపు వెళ్తున్న తెలుగు తమ్ముళ్లు. బుధవారం ఉదయం నుండి మంత్రాలయం నియోజకవర్గం నాలుగు మండలాల నలుమూలల నుంచి తెలుగు తమ్ముళ్లు నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలిపేందుకు మంత్రాలయం ఇన్ఛార్జ్ నల్లగోను రాఘవేంద్రారెడ్డి స్వగృహానికి తరలివచ్చారు. అనంతరం అధికారులు, అనాధికారులు, ప్రజలు, తెదేపా కార్యకర్తలు, తెలుగు తమ్ముళ్లు రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం సందర్భంగా టీడీపీ మంత్రాలయం ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్రారెడ్డితో పాటు రఘునాథ్ రెడ్డి, రామకృష్ణారెడ్డి, రాకేష్ రెడ్డిలకు ఉదయం నుండి భారీ గజమాలలతో, శాలువాతో సత్కరించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంపై, చంద్రబాబు నాయుడుపై, నాపై ఉన్న ఆ అభిమానాన్ని వెలకట్టలేనిది అన్నారు. అనంతరం నాలుగు మండలాల్లో ఉన్న గ్రామాల్లో ఉన్న ప్రజలకు, కార్యకర్తలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలతో ఉండాలన్నారు. అనంతరం నూతన సంవత్సరం సందర్భంగా మంత్రాలయం తెదేపా ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్ర రెడ్డి ఆధ్వర్యంలో కొన్ని కుటుంబాలు టీడీపీ పార్టీలోకి చేరిక.
అదేం బాగా కట్టారే.
వచ్చేదా ఒకటి.
ఏం
ఏ కొంచెం ఆగరా, ఇట్లుండ్రా.
కొద్దిగా వెనక్కి మనపా.
అబ్బా.